Friends, welcome to my YouTube channel. First time కనుక మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా ఏం చేయండి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి, కింద ఉన్నటువంటి లైక్ బటన్ కూడా నొక్కండి. సో ఇవి కనుక చేస్తే ఈ యొక్క వీడియో మీ ఫ్రెండ్కు చాలామందికి రీచ్ అయితే మన యూట్యూబ్ కూడా మనల్ని ప్రమోట్ చేస్తుంది. So let start the video. So ఈరోజు టాపిక్ గురించి మనం మాట్లాడదాం. చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో, సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అనేది చూడండి. అయితే మేము గోవా వెళ్దామని చెప్పేసి ఏం చేసినామంటే బుకింగ్ చేయడం జరిగింది ఐఆర్టీసీలో. సో మేము చేయగా చేయగా అది ఏమైపోయింది అంటే వెయిటింగ్ లిస్ట్లో పడింది. వెయిటింగ్ లిస్ట్ వచ్చేసి ఏంటంటే ఎయిటీ ఎయిటీ నైన్ అలా ఉండడం జరిగింది. అయితే నేను చెప్పేటువంటి మెయిన్ ఒక అడ్వైజ్ ఏంటి అని అంటే ఏంటంటే వెయిటింగ్ లిస్ట్ ఎనభై ఉన్నప్పుడు ఎవరు కూడా బుక్ చేయకండి. ఒకవేళ బుక్ చేసినా కానీ ఆ డబ్బులు మళ్ళీ మనకు తిరిగి వచ్చే వరకు త్రీ డేస్ పడుతుంది. మళ్ళీ సర్వీస్ ఛార్జ్ అదే అని చెప్పేసి ఏం చేస్తారంటే కొంచెం అమౌంట్ అనేది ఏం చేస్తారంటే కట్ చేయడం జరుగుతుంది. సో వెయిటింగ్ లిస్ట్ ఎంత ఉన్నప్పుడు చేయాలంటే థర్టీ ప్లస్ కనుక ఉంది అని అనుకోండి, థర్టీ నుంచి కింద ఉన్నటువంటి టైంలో మీరు ఏం చేయండి అంటే అది అప్పుడు మాత్రమే అప్లై చేయండి. కానీ ఒకవేళ థర్టీ దాటితే కనుక మీరు కనుక అప్లై చేస్తే ఏంటంటే ఖచ్చితంగా టికెట్స్ అనేది వచ్చే అవకాశాలు అనేవి చాలా అంటే లో అంటే లోగా ఉండడం జరుగుతుంది. సో మా ప్లాన్ ఎలా ఉంది అని అంటే ఏంటంటే నేను ఇంకో ఇద్దరు సార్లు కలిసి మేము గోవా వెళ్దాం అనుకున్నాం కదా. సో మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమనుకున్నాం అని అంటే ఎలాగైనా సరే సికింద్రాబాద్ వెళ్దాం, సికింద్రాబాద్ వెళ్ళిన తర్వాత అక్కడ జనరల్ భోగి దొరుకుతుంది, ఆ జనరల్ భోగిలో వచ్చేసి ఏంటంటే గోవా వరకు రీచ్ అవుదాం, తర్వాత మళ్ళీ బస్సులో కానీ ఎలా వద్దాం అని చెప్పి అనుకున్నాం. సో అంటే నేను అంతకుముందు ఒక యూట్యూబ్ చూసిన, యూట్యూబ్ చూస్తే అతను ఇచ్చినటువంటి టైం ఏం చెప్పిండు అని అంటే గోవా వెళ్ళేటువంటి ట్రైన్స్ అయితే ఏవైతే ఉంటాయో ఆ ట్రైన్కి వచ్చేసి ఏంటంటే మూడు బోగీలు ఉంటాయి, ఇంజన్ వెనుక మూడు ఉంటాయి, లాస్ట్లో మూడు ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే మీకు ముందు కనుక పోతే సీటు దొరుకుతుందని చెప్పాడు. సో మేము ఏం చేసినామంటే ఇక చివరికి ఆ ట్రాఫిక్ ఆ కష్టాలన్నీ దాటుకొని ఏం చేసినామంటే మేము వెళ్ళడం జరిగింది. అయితే వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే ఒకటే భోగి ఉంది. ఆ ఒక్క భోగి మాత్రం ఇంకా లైన్ మాత్రం ఇంకా బీభత్సంగా లేదు, చాలా అంటే చాలా లైన్ నిలబడ్డారు అక్కడ. సో మేము ఏమనుకున్నామంటే కనీసం సీట్ అన్న దొరుకుతుంది అని అంటే అనుకొని మేము ఎక్స్పెక్టేషన్స్ తోటి పోయినాం. సీట్ కాదు కదా, ఆ ట్రైన్లో నిలబడడానికి ప్లేస్ కూడా దొరుకుతలేదు. సో అతి కష్టం మీద ఎక్కనైతే ఎక్కినాం. సో ఇక ట్రైను ఇక మూవ్ అవుతుంది అనే టైంలో ఏమనిపించింది అని అంటే ఏంటంటే ఇంకో మాకు తెలియనటువంటి అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే మేము ఎక్కింది వాస్కోడిగామకు సంబంధించింది, మడ్గావ్ స్టేషన్కి దిగాలని చెప్పేసి. అయితే ఇది మాత్రం ఎక్కడ వరకు పోతుంది అంటే గుంతకల్ వరకు పోతుంది. ఆ గుంతకల్లో మళ్ళీ వేరే భోగిలో యాడ్ చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఏం చేస్తారంటే మళ్ళీ అది ముందుకు పోవడం అనేది కూడా జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. అయితే నేనేం చెప్పిన అంటే మా వాళ్ళకి వచ్చేసి ఈ జనరల్లో వచ్చేసి మనం గోవా సంగతి దేవుడు ఎరుగు, కనీసం వచ్చేసి హైదరాబాద్ దాటడం కూడా కష్టం ఉంది, అంటే అంత రష్ ఎక్కువ ఉంది, నిలబడడానికి ప్లేస్ కూడా లేదు, అంత టైట్ ఒకరినొకరు నెట్టుకోవడం ఇలాంటి యాక్టివిటీస్ జరిగింది. సో మేము ఏం చేసినామంటే దిగుదాంపా అని చెప్పేసి మా ఫ్రెండ్స్కి ఇద్దరికి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా దిగారు. ఏదైతే అదైంది, దేవుని మీద భారం వేసి జనరల్ బోగీలో ఎక్కేసి అది రిజర్వేషన్ దాంట్లో ఎక్కుదాం, ఒకవేళ టీసీ వస్తే మనం అతనికి డబ్బులు కడదాం, డబ్బులు కడితే ఏదన్నా కొంచెం బెర్త్ చూపిస్తాడన్న ఆశతోటి ఏం చేసినామంటే మేము అందులోకి పోవడం జరిగింది. అయితే ఇక అందులోకి అయితే ఎక్కనైతే ఎక్కినాం. ఎక్కినప్పుడు ఏమైపోయిందని అంటే అక్కడో చోట ఇక్కడో చోట ఇక ముగ్గురం ఏం చేసినామంటే అడ్జస్ట్ కావడం జరిగింది. ఎస్పెషల్గా ఈ విషయంలో కొంచెం thanks చెప్పాల్సింది ఎవరు అని అంటే మన తెలుగు వాళ్ళు. వాళ్ళు కూడా గోవా వెళ్తారు. ఒక అబ్బాయిది అంట బర్త్డే ఉంది. సో ఆ బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడానికి అతను గోవా అనేది వెళ్ళడం జరుగుతుంది. సో ఆ వెళ్ళేటువంటి టైంలో ఆయన ఏం చేసిండు అని అంటే మీరు కూడా రండి అని చెప్పి, మీరు కూడా కూర్చోండి అని చెప్పేసి మాకు కొంచెం సీట్లు ఇవ్వడం జరిగింది. సో అలా కూర్చొని ముందుకు పోవడం జరిగింది. అంటే జనరల్తో పోలిస్తే కొంచెం ఇది బెటరే. అయితే ఇక అప్పుడు అసలు కథ స్టార్ట్ అయిపోయింది. తర్వాత ఫస్ట్ టీసీ వచ్చిండు. ఆ టీసీ వచ్చి ఏం చెప్పిండు అని అంటే ఏంటంటే మేము చెప్పినాం, సార్ ఇట్లా మేము వచ్చినాం, జనరల్ టికెట్ ఉంది మా దగ్గర, మీరు ఏదైనా చూపించండి సార్ అని చెప్పేసి అన్నాం. సో దానికి ఆయన ఏమన్నాడంటే each one five hundred rupees fine కట్టాల్సిందే, ఇంకోటి ఏంటంటే ఇక్కడ సీట్లు అనేది లేవు, సో ఖచ్చితంగా మీరు కడితే ఫైన్ అయినా కట్టండి, లేదంటే నెక్స్ట్ స్టేషన్లో దిగండి అని చెప్పేసి అన్నారు. సో ఇక మా మేము అనుకున్నామంటే సరే చూద్దాంలే అని చెప్పేసి మేము ఏం చేసినామంటే మళ్ళీ అలాగే కూర్చున్నాం. తర్వాత ఆయన దిగిపోయిండు. ఆయన దిగిపోయిన తర్వాత ఇంకో టీసీ వచ్చిండు. ఇంకో టీసీ వచ్చిన తర్వాత ఆయన ఏమంటాడు, సేమ్ టైం ఆయన కూడా ఇదే స్ట్రక్చర్ చూసిండు, ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ ఫైన్ కట్టాల్సిందే, ఇంకా వచ్చేసి ఏంటంటే మీరు దిగాల్సిందని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది గుంతకల్లు దగ్గర. ఇంకా తర్వాత ఇక సరే అని చెప్పేసి ఎట్నో అట్నో అడ్జస్ట్ కావడం జరిగింది. కానీ నైట్ ప్రయాణం మాత్రం నైట్ సీట్ లేకపోతే ఏనో కాడ కూర్చోవడం అదైతే ఇదైతే చాలా అంటే చాలా ఇబ్బందికరంగా అనిపించింది. ఫస్ట్ టైం నేను రైల్లో చాలా ప్రాంతాల్లో ట్రావెల్ చేసిన, కానీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ అనేది నేను ఎక్కడ ఫేస్ చేయలేదు. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక తెల్లారి టైంలో వచ్చేసి ఏంటంటే ఆ హుబ్లీ రైల్వే స్టేషన్కి వెళ్ళడం జరిగింది. ఆ హుబ్లీలో వచ్చేసి వీళ్ళిద్దరికంటే ఇంకో అడ్వాన్స్డ్ అయినటువంటి కర్ణాటక చెందినటువంటి టీసీ వచ్చిండు. ఇక వీళ్ళిద్దరికంటే ఇంకా అతను ఎక్కువ ఉండి ఇంకా అతను ప్రతిదీ చెక్ చేస్తుండు. ఒక అమ్మాయి కూడా పడుకొని ఉన్నా కానీ ఒక చిన్నపిల్లకి ఏం చేసిండంటే లేపి ఫైన్ వేసిండు. సో ఇలాంటి అతను ఏం చేసిండంటే ఇక అతనికంటే అతను వచ్చి తర్వాత ఏంటంటే మీరు ఖచ్చితంగా టికెట్ లేదు కాబట్టి టీసీ అది తీసుకోవాల్సిందని మాకు చెప్పిండు. సో సరే సార్ తీసుకుంటాం, లేకపోతే నెక్స్ట్ స్టేషన్లో వెళ్తాం మేము అనుకున్నాం అంటే హుబ్లీ నుంచి దిగి ఏదైనా బస్ అన్న పట్టుకుందాం, లేకపోతే ఎలా అన్నా వెళ్దాం అని చెప్పేసి మా యొక్క ప్లానింగ్ ఉండే. ఆయన అలా అనడంతో సరే సార్ ఓకే అదే అని చెప్పేసి మేము అనుకోవడం జరిగింది. సో వెంటనే ముందుకు పోవడం జరిగింది. ఇక ముందుకు పోయిన తర్వాత ఇక పోతూ పోతూ ఉన్నప్పుడు ఇంకో నాలుగో టీసీ వచ్చింది. అంటే నేనేమనుకున్నా అంటే నేను వైజాగ్ పోయినా, చెన్నై పోయినా, ఢిల్లీ పోయినా, సో రకరకాల ట్రైన్ జర్నీ చేసిన, కానీ ఒక రైల్లో నలుగురు టీసీలు రావడం అనేది నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం. అంటే మేము ఫైన్ ఎగ్గొట్టాలని కాదు, సో మేము ఏంటంటే బెర్త్ అడిగినాం, వాళ్ళేమో బెర్త్ చూపించట్లేదు, ఇక్కడే కూర్చోండి అని అంటారు. సో అట్లా ఇక ఈ లాస్ట్ టీసీ వచ్చి కొంచెం అతను ఇక మేము అనుకున్నాం అంటే ఈ టీసీలతోటి మనం వేయగలం కడదామని చెప్పేసి అనగానే అతను అడిగిండు. అతను అడిగిన తర్వాత టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఏం చేసినాం అని అంటే మేము ఫైన్ కట్టడం జరిగింది. సో ఫైన్ కట్టి ఎక్కడో ప్లేస్లో మేము అడ్జస్ట్ అనేది కూడా కావడం జరిగింది. సో అలా చివరికి ఏం చేసినామంటే గోవాకు రీచ్ కావడం జరిగింది. సో ఫ్రెండ్స్, నేను చెప్పేటువంటిది అడ్వైజ్ ఏంటి అని అంటే జనరల్ టికెట్ తోటి మీరు కనుక రిజర్వేషన్ ప్రయాణం చేస్తాము అంటే అట్లాంటి యాక్టివిటీస్ ఏది పెట్టుకోకుర్రి.
అట్లా పెట్టుకురాని అనుకో చాలా ప్రాబ్లమ్స్ వస్తుంది. ఎందుకంటే జన ఇప్పుడు మనం రిజర్వేషన్ టికెట్ ఉంది కదా, అది నాలుగు వందల ఎనభై రూపాయలు ఏమో పడుతుంది గోవాకి కానీ ఎక్కడైనా కానీ. మీరు ఒకవేళ ఇందులో కనుక ఎక్కిరాని అనుకో, రిజర్వేషన్ కౌంటర్లోకి జనరల్ టికెట్ తీసుకుని ఎక్కితే అతను ఏం చేస్తాడు అని అంటే ఫైవ్ హండ్రెడ్ ఖచ్చితంగా కట్టించుకుంటాడు. ఈ ఫైవ్ హండ్రెడ్ సేమ్ టైం మళ్ళీ జనరల్ టికెట్కి వచ్చేసి ఏంటంటే ఒక two eighty three hundred rupees అవుతుంది కదా. ఇది అది కలిపితే మొత్తం సెవెన్ ఎయిటీ రూపీస్. కానీ సీటు దొరుకుతుంది అంటే సీటు దొరకదు. సో ఇలాంటి యాక్టివిటీస్ అనేది కూడా ఉంటుంది కాబట్టి ఎవరు కూడా జనరల్ టికెట్ తోటి దూర ప్రయాణం అనేది చేయకండి. బై ఛాన్స్ ఎప్పుడైనా రేర్గా ఎప్పుడైనా రేర్గా ఏమవుతుంది అని అంటే ఏంటంటే ఒకవేళ బెర్తులు ఖాళీ కనుక ఉంటే ఏం చేస్తాడంటే అప్పుడు మనకు టీసీ అనేది ఏం చేస్తాడంటే ప్రొవైడ్ చేస్తాడు. కాబట్టి మిగతా టైంలో ఎవరు కూడా ఇలాంటి సాహసాలు చేయకండి. వెయిటింగ్ లిస్ట్ అనేది ఖచ్చితంగా ముప్పై వరకు ఉంటేనే మీరు ట్రైన్ రిజర్వేషన్ అనేది చేయండి. ముప్పై దాటితే మాత్రం దాని జోలికి వెళ్ళకండి. సేమ్ టైం టికెట్ ఉంటేనే రిజర్వేషన్ కౌంటర్ అది దాంట్లో స్లీపర్ క్లాస్లోకి వెళ్ళండి. టికెట్ లేకపోతే మాత్రం వెళ్ళకండి. ఎందుకనంటే అక్కడ జనరల్ డబ్బులు, తర్వాత ఈ డబ్బులు, సో ఇట్లా రకరకాలుగా మనం మోసపోయేటువంటి ప్రమాదం అనేది కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మా జనరల్కి సంబంధించినటువంటి కష్టాలు. సో మేము ఆల్రెడీ ఏంటంటే జనరల్ టికెట్కు తర్వాత ఈ టికెట్కు రెండు కలిపి ఏం చేసినామనంటే పెట్టాల్సిన దానికంటే ఎక్కువనే డబ్బులు అనేది కూడా పెట్టడం జరిగింది. ఆ నైట్ ప్రయాణం అనేది కూడా అంత సేఫ్గా అయింది. వచ్చేటప్పుడు మళ్ళీ మేము ఏం చేసినామనంటే ఇట్లాంటి ప్రాబ్లం ఉందని చెప్పేసి మళ్ళీ పనాజీకి వచ్చేసి అక్కడి నుంచి మళ్ళీ కర్ణాటక బస్సు పట్టుకొని మళ్ళీ అక్కడి నుంచి ఏం చేసినామంటే హుబ్లీ వచ్చిన తర్వాత మాకు రిజర్వేషన్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. హుబ్లీ నుంచి మళ్ళీ తిరిగి హైదరాబాద్ రావడం జరిగింది. ఆ వీడియో నీకు మీకు నేను తర్వాత వివరిస్తాను. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన వీడియో కనుక చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అనేది ఈ వీడియో ఏం చేయండి అంటే ఖచ్చితంగా.